ఇంతొక వంకర అన్నట్టుగా బీహార్ ముఖ్యమంత్రి జేడియు అధ్యక్షుడు నితీష్ కుమార్ మరొకసారి బీజేపీతో కలవడానికి సిద్ధమవుతున్నట్టుగా అన్ని సూచనలు సంకేతాలు చెప్తున్నాయి ఆ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు కూడా మా నాయకుడి గౌరవం లేని చోట మేము ఇటువంటివి మాట్లాడుతున్నారు ఈరోజు సాయంత్రం అయినా ఎట్ హోమ్ రిపబ్లిక్ డే రోజు ఇచ్చే ఎట్ హోమ్ లో గవర్నర్ తో కూడా కలిశారు అంతేకాకుండా కాకుండా ఆర్జేడి అధ్య నాయకుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తేజస్వి యాదవ్ ఆ సమా సందర్భానికి ఆ వేడుక హాజరు కూడా కాలేదు అసలు మీ వైఖరి ఎండో స్పష్టంగా చెప్పండి అని నితీష్ కుమార్ ను అడగడానికి ఆర్జేడి వాళ్ళు ప్రయత్నిస్తే వాళ్ళు స్పందించలేదు లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఆయన ఫోన్ కూడా తీయలేదని చెప్తారు ఇంకోవైపున బీజేపీ నాయకుల మటుకు నితీష్ కుమార్ గౌరవం దానికోసం నిలబడాలి అది వాళ్ళు మాట్లాడుతున్నారు లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె ఆమె ఒక్కచోట ట్వీట్ పెట్టినప్పుడు అందులో ఏదో అవమానించి అవమానించిందని తీసుకొచ్చారు కానీ నిజానికి చాలా రోజుల నుంచి ఆయన సన్గులో ఉన్నాడు ఇది మరొకసారి ఆయన యూటర్ తీసుకోవడానికి దారితీస్తుందని బలంగానే ఆయన అభితురాలు ఆయన ఇదివరకు చాలాసార్లు యూట్యూబ్ తీశారు నిజానికి సోషలిస్ట్గా ఉండి ఇటు లౌకిక శిబిరంలో ఉండాల్సిన నితీష్ కుమార్ ఎన్డీఏలో చేరి ముఖ్య పాత్ర వహించారు రెండు వేల పదిహేనులో మాత్రమే ఆయన ఎన్నికలకు ముందు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం కోసం ఆర్జేడీతో కలిశారు కలిసిన తర్వాత మళ్ళీ పదిహేడులో బీజేపీ దగ్గరికి తిరిగి వెళ్ళిపోయారు అట్లాగే మళ్ళీ రెండు వేల ఇరవైలో తిరిగి మళ్ళీ ఆర్జేడీ మళ్ళీ ఆర్జేడీ దగ్గరికి వచ్చారు రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఇట్లా అనమాట ఇప్పుడు మూడు నాలుగు సార్లు అటు ఇటు ఆయన మారుతున్నారు ఈ తేదీలు కొంచెం అటు ఇటు కూడా ఉండొచ్చు ఎందుకంటే అన్ని రకాల అన్ని సార్లు ఆయన మారారు కాబట్టి ఈ మధ్యలో ముఖ్యమంత్రిగా ఒకసారి రామ్జీ ఆయన మాన్జీని పెట్టాడు ఆయన ఇప్పుడు వేరే పార్టీ పెట్టుకొని ఉన్నాడు పార్టీ అధ్యక్షుడిగా కూడా వేరే వాళ్ళని పెట్టాడు మళ్ళీ తనే అయ్యాడు ఇది చేస్తూనే ఉంటాడు ఏదో ఒక విధంగా రెండు వేల ఐదు నుంచి ఇప్పటివరకు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఆయనకు అదొకటే ఏకైక లక్ష్యం మోదీని వ్యతిరేకించి లౌకిక శిబిరంలోకి నితీష్ కుమార్ రావడాన్ని అందరు స్వాగతించారు నిజానికి ఇండియా అనేది ఏర్పడడానికి కూడా ఆయన చాలా సహకరించారు ముఖ్య పాత్ర వహించారు తొలి సమావేశం పాఠంలోనే జరిగింది అయితే ఇండియా తరఫున ఎవరు నాయకుడిగా ఉండాలి రేపు ప్రధాన అభ్యర్థి ఎవరు అనే విషయంలో మటుకు ఆయనకు తనే ఉండాలని బలంగా కోరిక ఉంది ఆ విషయంలో వివాద పడడం వల్లనే ఆయన రేపు ఒకటి రెండు సార్లు దూరం అయ్యారు మొన్న జరిగినప్పుడు కూడా ఆయన కన్వీనర్గా పెట్టాలి అధ్యక్షుడిగానేమో చైర్మన్గా పెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను పెట్టినప్పటికీ అదే నితీష్ కుమార్కు మింగుడు పడలేదు ఆయన ఏదో సర్దుకున్నాడు కానీ కన్వీనర్గా ఆయన పెట్టాలని సిపిఎం నాయకుడు సీతారాం యచూరి ప్రతిపాదించినప్పుడు మల్లికార్జున్ ఖర్గే మరొకరు కాంగ్రెస్ నాయకులు బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఈ విషయంలో అభ్యంతరాలు ఉన్నాయని చెప్పారు అది నితీష్ బొత్తిగా నచ్చలేదు ఆయన సమావేశం నుంచి వెళ్ళిపోయారు లాలూ యాదవ్ కూడా ఆయన బలపరిచారు ఆయన ప్రధానిగా వెళ్తే తన కొడుకు ముఖ్యమంత్రి కావచ్చు అని కూడా ఆయనకు ఆలోచన ఉండింది ఏదైనా అప్పటి నుంచి నితీష్ కుమార్ దూరం పాటిస్తూ పాటిస్తూ రెండు రోజుల నుంచి మళ్ళీ ఆయన బీజేపీకి వెళ్ళొచ్చు అనే కథనాలు ఊపందుకున్నాయి ఇప్పుడు ఇంకా అది ఒక కొలిక్కి వచ్చినట్టే కనిపిస్తుంది అమిత్ షా బీజేపీ నాయకులు అవుతున్నారు నితీష్ కుమార్ జేడియు సమావేశాన్ని కూడా రేపు ఏర్పాటు చేశారు ఇది అంతా అయిన తర్వాత ఎంఎల్ పార్టీ సిపిఐ ఎంఎల్ అది పెద్ద ఎక్కువ స్థానాలు ఉన్నాయి వాళ్ళు కూడా అడిగారు ఇది ఎందుకు ఇది అంతా దీన్ని భగ్నం చేయొద్దు అని చెప్పారు అఖిలేష్ యాదవ్ ఎస్పీ నాయకుడు యూపీ ఆయన కూడా చెప్పాడు నితీష్ కుమార్ ఇండియాలోనే ఉంటే ఆయన ప్రధాని అభ్యర్థి అవుతారు ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియదు అని ఏమైనా కానీ ఆయన ఏమి ఇంకా అటే చూస్తున్నట్టు కనిపిస్తుంది ఆ పార్టీ నాయకుల ప్రకటనలు అవన్నీ గమనిస్తే కూడా రేపు రాజీనామా రేపు సమావేశంలో నిర్ణయించి రాజీనామా చేయడం ఎల్లుండి కొత్తగా బీజేపీతో కలిసి ప్రమాణ స్వీకారం చేయడం జరగవచ్చు అని భావిస్తున్నారు ఇదే జరిగితే ఇప్పటికే రెండు మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ తో చర్చలు సీట్ల సర్దుబాటు కుదరని పరిస్థితుల్లో బీహార్ కూడా అటు వెళ్ళటం అనేది లౌకి శిబిరానికి పెద్ద అవుతుంది కానీ నితీష్ కుమార్ కదారు వాటి నేను చెప్పినట్టు ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఆయన అటు వెళ్ళటం మళ్ళీ ఇటు రావడం జరిగింది ఈ విషయంలో ఆయనతో పోల్చదగితే పోల్స్తే అన్న చంద్రబాబు నాయుడుని కొంతవరకు మనం పోల్చవచ్చు ఇకపోతే బీహార్ శాసనసభలో టూ ఫార్టీ ఫైవ్ సీట్స్లో ఇప్పుడు వన్ ఫిఫ్టీ నైన్ నూట యాభై తొమ్మిది దాకా నూట యాభై ఐదు దాకా వీళ్ళకి ఉన్నాయి ఇందులో డెబ్భై తొమ్మిది ఆర్జేడీకి డెబ్బై ఎనిమిది బీజేపీకి నలభై ఐదు జేడియుకు పంతొమ్మిది కాంగ్రెస్కు మూడు వామపక్షాలకు పదహారు ఈ రామ్జీ మాన్జీ ఆయన పార్టీ హెచ్ఎంకేపీ ఉంది వాళ్ళకి నాలుగు ఇంకా ఇట్లా ఉన్నాయి ఇప్పుడు కనుక నితీష్ కుమార్ బయటికి వెళ్తే బీజేపీ ఆయన ఆయన పార్టీ జేడియు బిజెపి హెచ్ఎంకేపీ కలిస్తే వాళ్ళకి కనీసమైన నూట ఇరవై మూడు స్థానాలు వస్తాయని చెప్పి భావిస్తున్నారు ఆయన వ్యూహాల ప్రకారం అలా చేసినా కూడా ఏమీ ఆశ్చర్యం లేదు కానీ ఇంకా అధికారిక ప్రకటన మనకు రావాల్సి ఉంది మీడియా మొత్తం డిసైడ్ అయిపోయింది నితీష్ కుమార్ మరొకసారి బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు ఈ అవకాశవాద రాజకీయాలు పదవులు కుదరకపోతే మారడాలు మటుకు ప్రాంతీయ పార్టీల ప్రతిష్టను లౌకిక శిబిరం యొక్క బలాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నారు